Hi, hello, welcome to Shyam Institute. A P P S C group టూలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఈ సబ్జెక్టు వాస్తవంగా ఉద్యోగ నిర్ణయాత్మక సబ్జెక్టా, ఇందులో నిజం ఎంత అనేటువంటి కాన్సెప్ట్ కనుక ఒకసారి మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మెయిన్స్కు సంబంధించినటువంటి రెండు పేపర్లకు సంబంధించినటువంటి చరిత్రలో సెకండ్ పేపర్కు సంబంధించినటువంటి సెక్షన్ ఏ, సెక్షన్ బికి సంబంధించినటువంటి టాపిక్లో మొదటి సెక్షన్గా ఎకనామీకి సంబంధించి, రెండో సెక్షన్కి సంబంధించిన భారతదేశ చరిత్రలో యూపీఎస్సీ లెవెల్లో ఉండేటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి పేపర్ను మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్సీ చరిత్రలో మొదటిసారిగా డెబ్బై ఐదు మార్కులు పెట్టడం జరిగింది. సార్, చిన్నప్పటి నుంచి మనం ఏ కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా మనం మాట్లాడినా దాంట్లో సబ్జెక్ట్లో ప్రిపరేషన్ స్టార్ట్ అయినా సార్ మనకు సంబంధించినటువంటి పాలిటీ కానీ హిస్టరీ కానీ ఎకానమీకి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ఎంతో కొంత నేర్చుకునేటువంటి ఆ కాన్సెప్ట్లో ఉండేవాళ్ళం. కానీ సార్ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి ప్యూర్ టెక్నాలజీకి సంబంధించి ఏ విధమైనటువంటి అవగాహన లేనటువంటి ఉద్దేశంగా ఉండేటువంటిదిగా చెప్పొచ్చు. ఎందుకంటే సార్ ఎక్కడ మనం చదివేటువంటి టోటల్గా వన్ టు టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, బీటెక్ కానీ ఎలాంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కూడా ఎప్పుడూ చదవనటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి టాపిక్ వాస్తవంగా సార్ ఉద్యోగ నిర్ణయాత్మక సబ్జెక్ట్ అంటే ఎస్గా చెప్పొచ్చు. ఎందుకంటే అందరికీ కొత్త, మళ్ళీ వీటిపైన ఎలాంటి అవగాహన లేనటువంటి సబ్జెక్టు కాబట్టి దీంట్లో డెబ్బై ఐదు మార్కుల సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ పైన అవగాహన ఉంటే ఎవరైతే ఈ సబ్జెక్ట్లో ఎక్కువ స్కోర్ చేయగలుగుతారో వాళ్ళదే మనం ఉద్యోగ నిర్ణయాత్మక సబ్జెక్టుగా మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్టు సంబంధించినటువంటి కాన్సెప్ట్లో మొట్టమొదటిసారిగా ఐదు డిపార్ట్మెంట్లను వర్గీకరణ చేయడం జరిగింది. అందులో కనుక చూసినట్టయితే మొదటి డిపార్ట్మెంట్ మొత్తం టోటల్ సెక్షన్లలో ఐదు సెక్షన్లలో మొదటి టెక్నాలజీ సెక్షన్ కనుక చూసినట్టయితే సార్ దాంట్లో science and technology policies, applications and machines అనేటువంటి టాపిక్ను మనం పెట్టడం జరిగింది. ఇది ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మెయిన్ చాప్టర్గా చెప్పాలి. కాబట్టి science and technology policies, applications and మిషన్స్కు సంబంధించినటువంటి టాపిక్ను ఫస్ట్ టాపిక్గా డిసైడ్గా చేయడం జరిగింది. అంటే దీంట్లో సార్ గ్రేట్ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఎందుకంటే మనము ఇదివరకు జనరల్ స్టడీస్ పర్పస్లో group one లెవెల్లో కానీ సార్ యూపీఎస్సీ లెవెల్లో మెయిన్ సబ్జెక్ట్ గాను చదివిన ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి టాపిక్లో pure science and technology, technology, machines, applications and policies అనేటువంటి టాపిక్ను డిసైడ్ చేయడం జరిగింది. ఇందులో మొదటి టాపిక్ కనుక చ చూసినట్టయితే టెక్నాలజీకి సంబంధించినటువంటి సార్ సబ్జెక్టు దీంట్లో యాడ్ చేయడం జరిగింది. టెక్నాలజీ, మిషన్స్, అప్లికేషన్స్ అండ్ పాలసీస్కి సంబంధించిన కాన్సెప్ట్ కనుక చూస్తే, రెండో టాపిక్ కనుక చూసినట్టయితే సార్ టోటల్గా శక్తి నిర్వహణ అనేటువంటి టాపిక్ని మనం డిసైడ్ చేయడం జరిగింది. దీంట్లో పెట్టినటువంటి రెండో టాపిక్ అనేది ఎనర్జీ రీసోర్స్కు సంబంధించిన శక్తి వనరులు అనేటువంటి టాపిక్ను పెట్టడం జరిగింది. మూడో డిపార్ట్మెంట్ కనుక చూసినట్టయితే ఎకోసిస్టమ్ బయోడైవర్సిటీ, సార్ ఎకోసిస్టమ్ జీవ సాంకేతిక అంటే మన బయోడైవర్సిటీ పర్యావరణానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎకోసిస్టమ్ బయోడైవర్సిటీకి సంబంధించినటువంటి దీనికి ఆప్షన్గా పెట్టడం జరిగింది. మరి నాలుగో సంబంధించినటువంటి కనుక చూసినట్టయితే సార్ వ్యర్థాల వర్గీకరణ, సార్ వ్యర్థాలు అనేటువంటి టాపిక్స్గా పెట్టడం జరిగింది. ఈ వ్యర్థాలను ఎలా డిసైడ్ చేస్తాం, ఘన వ్యర్థాలు, ద్రవ వ్యర్థాలు ఎలాగా తీసుకోవాలి, వాయు కాలుష్యం ఏంటి, శబ్ద కాలుష్యం ఏంటి, సార్ టోటల్గా వేస్ట్ మేనేజ్మెంట్కు సంబంధించిన సబ్జెక్ట్ని యాడ్ చేయడం జరిగింది. సార్ ఫిఫ్త్కు సంబంధించినటువంటి కాన్సెప్ట్ కనుక ఒకసారి మనం చూసినట్టయితే మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పొచ్చు. సార్ టోటల్గా హెల్త్కు సంబంధించినటువంటి కాన్సెప్ట్ని దీంట్లో సార్ పెట్టడం జరిగింది. ఈ మొత్తం ఐదు సబ్జెక్టులకు పరంగా అంటే ఒక సబ్జెక్ట్లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక సబ్జెక్ట్లో ఐదు డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి వ్యవస్థలో సెవెంటీ ఫైవ్ మార్క్స్ మనకు పెట్టడం జరిగింది. ఇందులో అన్ని సబ్జెక్టులలో మొదటి సబ్జెక్టు మాత్రమే అంటే మొదటి టాపిక్ మాత్రమే ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కాన్సెప్ట్గా చెప్పొచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి కాన్సెప్ట్లో వాస్తవంగా శక్తి వనరులు కానీ, పర్యావరణానికి సంబంధించిన కాన్సెప్ట్ కానీ, వ్యర్థాల నిర్వహణ కానీ, హెల్త్కు సంబంధించినటువంటి ఎంతో కొంత అవగాహన ఉంటుంది. వాటితో పాటు మనం చదువుకుంటే అవగాహన ఉండేటువంటి టాపిక్ చెప్పొచ్చు. కానీ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మొదటి చాప్టరే సార్ టోటల్గా డిసైడ్ అయ్యేటువంటి చాప్టర్గా కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కొత్త సబ్జెక్ట్లో సైన్స్ అండ్ టెక్నాలజీలో ఫస్ట్ టాపికే ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీ కాబట్టి టెక్నాలజీ, మిషన్స్, అప్లికేషన్స్ అండ్ పాలసీకి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ఇవ్వడం జరిగింది. ఇందులో కనుక చూస్తే సార్ ఫస్ట్ టాపిక్లో మరి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఈ టాపిక్లో కనుక ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇందులో ఫస్ట్ టాపిక్లో టెక్నాలజీ, మిషన్స్, అప్లికేషన్స్ అండ్ పాలసీలో అద్భుతమైన సార్ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ది కనుక చూస్తే టెక్నాలజీకి సంబంధించినటువంటి మిషన్స్ ఏమున్నాయి, పాలసీస్ ఏమున్నాయి, అప్లికేషన్స్ అనేటువంటి ఏమున్నాయి అనేటువంటి ఇదే టాపిక్ దీంట్లో డిస్కషన్ చేయడం జరిగింది. ఇలా పాలసీస్ ఏంటి, రెండోది ఏంటంటే అప్లికేషన్స్ అనేది ఏంటిది అనేటువంటి టాపిక్ సార్ ఇది చాలా ఇంపార్టెంట్. దీంట్లో సబ్ టాపిక్గా డివైడ్ చేయడం జరిగింది. మరి భారతదేశంలో నేషనల్ కంప్యూటింగ్ మిషన్ ఏంటి, సూపర్ కంప్యూటింగ్ మిషన్ ఏంటి, నెక్స్ట్ టోటల్గా ఇండియన్ స్పేస్ పాలసీస్ ఏంటి సార్, క్వాంటమ్ కంప్యూటింగ్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా టెక్నాలజీకి సంబంధించినటువంటి మిషన్స్ పెట్టడం జరిగింది. మరి పాలసీస్ సంబంధించినటువంటి పాలసీస్ కూడా చాలా రకాల పాలసీలు పెట్టడం జరిగింది sir. National cyber security policy కానీ సార్, టోటల్గా ఇలాంటి కొత్త కొత్త policy, green hydrogen missions and policies కానీ ఇలాంటి టాపిక్ను దీంట్లో డిస్కషన్ చేయడం జరుగుతుంది. మరి దీంట్లో అప్లికేషన్స్ సంబంధించిన కాన్సెప్ట్లో pure science and technology topic అర్థం కావాలంటే దీంట్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేటువంటి టాపిక్లో మొత్తం సెవెన్ టైప్స్ రేస్ గురించి డిస్కషన్ చేయాలి. అందులో ఇన్ఫ్రారెడ్ రేస్ ఏం చేస్తాయి, చీకట్లో ఫోటోలు తీయడం, మంచులో ఫోటోలు తీయడం, శరీర మర్దన, ఇలాంటి అప్లికేషన్ సార్. ఎక్స్ కిరణాల యొక్క మెయిన్ ఉపయోగం ఏంటి? భారత ప్రభుత్వం పిఎస్ఎల్వి సి థర్టీ అనేటువంటి రాకెట్ ద్వారా రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఆస్ట్రోసాట్ అనేటువంటి ఉపగ్రహాన్ని పంపించడం జరిగింది. భారతదేశం పంపించిన తొలి ఖగోళ అబ్జర్వేటరీ శాటిలైట్. దాంట్లో వాడేటువంటివి ఎక్స్రేస్ ఎలా ప్రొడ్యూస్ అవుతాంటాయి, అతినీలలోహిత కిరణాలు ఎలా ప్రొడ్యూస్ అవుతాంటాయి, దృశ్యకాంతి ఎలా ప్రొడ్యూస్ అవుతాంటాయి. భారతదేశం పంపించిన తొలి lunar exploration project Chandrayaan one, second lunar Chandrayaan two, third lunar Chandrayaan three. భారతదేశం చేసిన మొట్టమొదటి ప్రయోగం గ్రహాంతర ప్రయోగం మంగళ్యాన్. భారతదేశం చేసినటువంటి మొట్టమొదటి సౌర మిషన్ ఆదిత్య ఎల్ వన్. భారతదేశం చేసిన మొట్టమొదటి ఖగోళ అబ్జర్వేటరీ శాటిలైట్ ఆస్ట్రోసాట్. మరి ఇవన్నీ కూడా క్లారిటీ రావాలంటే సార్ అప్లికేషన్స్లో మనం నేర్చుకోవాలి సార్. దాంట్లో గామా రేస్ అనేటువంటి అప్లికేషన్ ద్వారా ఏం చేస్తారు, యూవీ రేస్ ఏంటి, అంతర్జాతీయ ఓజోను పరిరక్షణకై ఏర్పాటు చేసిన ఒప్పందాలు ఏం చెప్తూ ఉంటాయంటే, వీటికి సంబంధించినటువంటి రేడియో తరంగాలు, గ్రహాల ఉనికి, ఎంఆర్ఐ స్కాన్ ఎలా చేస్తామనేటువంటిది ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఇది ఇచ్చాడు. మరి దీంట్లో కనుక నెక్స్ట్ కనుక చూసినట్టయితే స్పేస్ టెక్నాలజీ అనేది మెయిన్ ఇంపార్టెంట్గా చెప్పొచ్చు సార్. ఈ స్పేస్ టెక్నాలజీకి సంబంధించిన టెక్నాలజీ సార్ టోటల్గా ఎక్కువ స్కోరింగ్ చేసేటువంటి ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కాన్సెప్ట్గా చెప్పాలి. మరి భారతదేశ చరిత్రలో పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి, ఎస్ఎస్ఎల్వి, ఏఎస్ఎల్వి ఇలాంటి రాకెట్లు ఎలా ప్రొడ్యూస్ చేశాము, వాటిలో పోసేటువంటి ఇంధనం ఏంటి, ఘన ఇంధనం ఏంటి, ద్రవ ఇంధనం ఏంటి. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఒక అద్భుతమైన institution Indian National Committee for Space Research. భారతదేశ చరిత్రలో Indian National Committee for Space Research అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసిన తర్వాత మెల్లగా మెల్లగా భారతదేశం కూడా అంతరిక్ష రంగంలోకి అడుగు పెట్టడం జరిగింది. అంటే దీని పరంగా ఏంటి సార్ అంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎలా చదవాలి? సైన్స్ అండ్ టెక్నాలజీ చదివేటువంటి టాపిక్లో కనుక చూస్తే ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీని కరెంట్ అఫైర్స్లో లింక్ చేసుకొని కరెంట్ అప్డేటెడ్గా లింక్ చేసుకొని చదవడం వల్ల ఎక్కువ స్కోరింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే సరే ఓల్డ్ కంటెంట్తో పాటు న్యూ జనరేషన్ వచ్చినటువంటి మార్పులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వచ్చినటువంటి మార్పులు, బ్లాక్ చైన్ టెక్నాలజీలో వచ్చేటువంటి మార్పులు, వర్చువల్ రియాలిటీలో వచ్చేటువంటి మార్పులు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి మార్పులు, సార్ దీంట్లో కనుక చూసినట్టయితే రోబోటిక్ టెక్నాలజీలో వచ్చేటువంటి మార్పులు. కాబట్టి సార్ మారుతున్న కాలానుగుణంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటిని నిజ జీవితానికి ప్యూర్ సబ్జెక్టుకు అన్వయించుకొని చేయడం వల్లనే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి సబ్జెక్టులో ఎక్కువ స్కోరింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే సార్ సైన్స్ అండ్ టెక్నాలజీ డెబ్బై ఐదు మార్కులకు సంబంధించినటువంటి దాంట్లో ఎవరైతే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అద్భుతమైన స్కోర్ చేయగలుగుతారో వాళ్ళదే ఉద్యోగ నిర్ణయాత్మక సార్ సబ్జెక్ట్ అనేది సైన్స్ అండ్ టెక్నాలజీగా మాట్లాడుకోవచ్చు. ఇందులో నిజం ఎంత? హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్. ఎందుకంటే కొత్త సబ్జెక్టు, ఇదివరకు ఎప్పుడు అవగాహన లేని సబ్జెక్టు, రెండోది ఏంటంటే మనం ఎప్పుడు నేర్చుకున్నటువంటి సబ్జెక్టు, వాటిపైన పేపర్ పైన ఎలాంటి అవగాహన లేని స్టూడెంట్స్కి ఇది కొత్త సబ్జెక్టుగా భయపెట్టేటువంటి సబ్జెక్టుగా చెప్పాలి. కాబట్టి ఎవరు స్కోరు చేయనటువంటి సబ్జెక్ట్లో కనుక ఎక్కువ స్కోరు చేస్తారో వాళ్ళకే ఎక్కువ ప్రియారిటీ ఉండడానికి ఆస్కారం ఉంటుంది, వాళ్ళే జాబ్లో ముందు ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సరే కాలానుగుణంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి వర్చువల్ రియాలిటీ, ఇలాంటి కొత్త కొత్త రోబోటిక్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి సార్ రీసెంట్గా అడిగినటువంటి బిట్, ప్రపంచ చరిత్రలో సార్ తొలిసారిగా హ్యూమన్ రోబోట్లో సోఫీ అనేటువంటి రోబోటిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి, భారతదేశానికి సంబంధించిన హ్యూమన్ ఆండ్రాయిడ్ రోబో రష్మికి సంబంధించింది ఏంటి, లక్ష్మికి సంబంధించిన రోబోట్ ఏం చేస్తుంది, రీసెంట్గా గగనయాన్ ప్రాజెక్టులో భాగంగా అంతరిక్షంలోకి పంపించబోయేటువంటి తొలి హ్యూమనాయిడ్ ఆడ రోబో సార్ టోటల్గా వ్యామమిత్ర అనేటువంటి రోబో ఏం చేస్తుంది. కాబట్టి కొత్త సబ్జెక్టు సంబంధించిన ఫ్రాంచీర్ టెక్నాలజీ అనేటువంటి టెక్నాలజీని కూడా మనం నేర్చుకోవాలి. సార్ ఫ్రాంచీర్ ఫ్రాంచీర్ టెక్నాలజీ అనేటువంటి టెక్నాలజీ అనేది కూడా ఈ టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్ టెక్నాలజీగా చెప్పాలి. కాబట్టి స్పేస్ టెక్నాలజీతో పాటు సార్ అద్భుతమైన టెక్నాలజీగా డిసైడ్ అయ్యేటువంటి టెక్నాలజీగా చెప్పాలి. మరి భారతదేశం పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో sir Indian National Committee for Space Research నుంచి స్టార్ట్ అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇస్రోగా స్టార్ట్ అయితే ఈ రోజున వరకు వెళ్ళినటువంటి రీసెంట్ క్వశ్చన్స్ కనుక ఒకసారి ఆలోచిస్తే ఎక్స్పోసాట్ పిఎస్ఎల్విసి ఫిఫ్టీ ఎయిట్ అనే రాకెట్ ద్వారా రీసెంట్గా వెళ్ళినటువంటి అది కానీ, ఆదిత్య ఎల్ వన్ కానీ, డిఎస్ఆర్ శాటిలైట్ కానీ, అమెజానియా వన్ శాటిలైట్ కానీ, ఇలాంటి సార్ టోటల్గా ఆదిత్య ఎల్ వన్ అనేటువంటి మిషన్ కానీ అన్ని స్పేస్ టెక్నాలజీలో నేర్చుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొత్త కరెంట్ అప్డేట్లో ఈ మధ్యలో మనము ఆ అబ్జర్వ్ చేసుకుంటూ సబ్జెక్ట్ను లింక్ చేసుకుని చదువుకోవడం వల్ల ఎక్కువ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మరి రెండో ఆప్షన్ కనుక తీస్తే ఆంధ్రప్రదేశ్ group one సంబంధించిన రీసెంట్ ప్రిలిమినరీ పేపర్ కనుక సైన్స్ అండ్ టెక్నాలజీ క్వశ్చన్ కనుక ఒకసారి చూస్తే మార్చి పదిహేడో తారీఖున ఎగ్జామ్ కనుక జరిగితే మార్చి ఏడో తారీఖు జరిగినటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో క్వశ్చన్స్ పడడం జరిగింది. రీసెంట్గా మనం కనుక చూసినట్టయితే కొత్తగా పెట్టబోయేటువంటి భారత అణు సాంకేతికత పైన, ఇండియన్ అటామిక్ ఎనర్జీ పైన రీసెంట్గా చాలా రకాల బిట్స్ రావడం జరుగుతుంది. ఇండియన్ అటామిక్ ఎనర్జీ అనేటువంటి దీనిపైన ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సార్ రీసెంట్గా అడిగిన బిట్ భారతదేశంలో సెకండ్ జనరేషన్ రియాక్టర్ అయిన ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ భారతదేశ చరిత్రలో Indira Gandhi centre for atomic research అనేటువంటి ఇన్స్టిట్యూషన్ కల్పకంలో ఉంటుంది. ఇక్కడ కొత్త భవానీ అనేటువంటి అటామిక్ సార్ రియాక్టర్, భవానీ అనేటువంటి అటామిక్ రియాక్టర్ని ఎస్టాబ్లిష్ చేయబోతుంది. ఇది ప ఐదు వందల మెగావాట్ల కరెంటును ప్రొడ్యూస్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి జనరేషన్ రాకెట్ను ఏర్పాటు చేయబోతుంది. సార్ పి సార్ ఎఫ్బిఆర్ అనేటువంటి ఈ కొత్త జనరేషన్ రియాక్టర్ను ఏర్పాటు చేయబోతుంది. Poly type sir very very important prototype fast breeder reactor అనేటువంటి రియాక్టర్ను ఇది ఏర్పాటు చేయబోతున్నారు. భవానీ యొక్క అబ్రివేషన్ ఐదు వందల మెగావాట్ల సార్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ ద్వారా సార్ భారతీయ నాభికీయ విద్యం నిమ విద్యుత్ నిగమ్ లిమిటెడ్ అనేటువంటి ఈ అటామిక్ రియాక్టర్ని Indira Gandhi centre for scientific రీసెర్చ్లో ఏర్పాటు చేయబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇండియా వ్యాప్తంగా ఉన్న మొత్తం రియాక్టర్ల టైపులు మూడు రకాలైతే నాలుగో జనరేషన్ రాకెట్ను రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చైనా దేశానికి సంబంధించినటువంటి సైంటిస్టులు తయారు చేయ తయారు చేయడం జరిగింది. ప్రపంచంలో ఏకైక తేలియాడేటువంటి న్యూక్లియర్ రియాక్టర్ను రష్యా దేశం వాళ్ళు ఈ మధ్యలో తయారు చేయడం జరిగింది. ఈ అణు రియాక్టర్లు ఏంటి, కొత్తగా ప్రొడ్యూస్ చేసే అణు రియాక్టర్లు ఏంటి, అణుబాంబులు ఏంటి, హైడ్రోజన్ బాంబులు ఏంటి, రియాక్టర్ల రకాలేంటి, మరి భారతదేశంలో అద్భుతమైన రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ బార్క్ ఏంటి, ఆ Indira Gandhi centre for scientific research ఏంటి, Raja Ramanna centre for advance technology ఏంటి, atomic minerals directorate of exploration centre ఏంటి, న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఏంటి, వేరియబుల్స్ ఎనర్జీ సైక్లోట్రాన్ సెంటర్ ఏంటి, అణు సాంకేతికత పైన ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుందిగా చెప్పాలి. నెక్స్ట్ కనుక చూస్తే ఐసిటి అనేటువంటిదిగా చెప్పాలి, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి సర్ వ్యవస్థ.
కాబట్టి భారతదేశం డిజిటల్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా ఎలాంటి మార్పులు వస్తున్నాయి సార్, కొత్త కొత్త సంబంధించినటువంటి భూ పరిరక్షణ చట్టాలకు సంబంధించినటువంటి భూ కంప్యూటీకరణ వ్యవస్థలకు సంబంధించిన భూమి ఏంటి సార్, ధరణి పోర్టల్ ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రెండోది కనుక చూస్తే ల్యాన్ అంటే ఏంటి, వ్యాన్ అంటే ఏంటి, మ్యాన్ అంటే ఏంటి సార్, లోకల్ ఏరియా నెట్వర్క్ ఎలా కమ్యూనికేషన్ చేస్తారు sir, metropolitan area network, wide area network ఎలా చేస్తాం సార్, భారతదేశంలో సార్ హై హైబ్రిడ్ కంప్యూటర్స్ ఏంటి, డిజిటల్ కంప్యూటర్స్ ఏంటి, అనలాగ్ కంప్యూటర్స్ ఏంటి, ఆ సూపర్ కంప్యూటర్స్ ఏంటి, ఆ కంప్యూటర్ల వర్గీకరణ ఎలా చేస్తాం, టెక్నాలజీని సార్ సోషల్ మీడియా ఏంటి, టెక్నాలజీని ఒక చోట నుంచి మరొక చోటకి ట్రాన్స్ఫర్ చేయడానికి ఎలాంటి ప్రాసెస్ని యూజ్ చేస్తాం, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అనేటువంటి టెక్నాలజీగా చెప్పాలి. నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీ అనేటువంటి సైబర్ సెక్యూరిటీ కానీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలాసార్లు అడుగుతున్నాడు సార్ సైబర్ టెక్నాలజీకి సంబంధించి. సార్ సైబర్ టెక్నాలజీకి సంబంధించిన గ్రూమింగ్ అంటే ఏంటి అంటే సార్ మనం కనుక ఎవరైనా సార్ చాట్ ద్వారా మన యొక్క డీటెయిల్స్ తీసుకొని మన అకౌంట్లో ఉండేటువంటి డబ్బులన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేయడం కానీ సార్ కొత్త కొత్త మెసేజ్లు పెట్టి మనని సార్ వాటికి మోటివేషన్ అయ్యేటట్టు చేయడం కానీ సార్ ఆన్లైన్లో ఫోటోలు పంపిస్తూ సార్ టోటల్గా సెక్సువల్స్ ఆధారంగా వాళ్ళని టార్చర్ చేయడం కానీ ఇలాంటి సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన పాలసీ సార్ టోటల్గా భారత ప్రభుత్వం సెట్ చేసి ఇదంతా కూడా సెట్ చేయడం జరిగింది సార్. కాబట్టి దీనితో పాటు భారతదేశానికి సంబంధించిన డిఫెన్స్ వ్యవస్థ సార్, రక్షణ రంగానికి సంబంధించినటువంటి డిఫెన్స్ వ్యవస్థకు సంబంధించినటువంటి సార్ ఇలా అగ్ని, పృథ్వీ, బ్రహ్మోస్ అనేటువంటి మిసైల్స్ ఏం చేస్తున్నాయి, మరి భారతదేశానికి సంబంధించిన integrated guided missile development programme A P J Abdul Kalam ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐదు అద్భుతమైన క్షిపణులు ఎలా చేస్తాం, జలాంతర్గాములు అంటే ఏంటి, నావేల్ ఏంటి, భారతదేశానికి సంబంధించిన రక్షణ రంగం అనగానే మూడు department sir, Indian army, Indian navy, Indian టోటల్గా చూసినట్టు సార్ వాయుసేనకు సంబంధించిన ఈ మూడు వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి సార్, జలాంతర్గాములు అంటే ఏంటి, క్షిపణులు అంటే ఏంటి సార్, దీంట్లో క్రూయిజ్ మిజైల్ ఏంటి, బాలిస్టిక్ మిజైల్ ఏంటి, ఎలా సెట్ చేస్తారు, వాటి యొక్క రేంజ్ ఎంత ఏంటి, బ్రహ్మోస్ ఏంటి, ఎస్ ఫోర్ హండ్రెడ్ యుద్ధ విమానాలు ఏంటి సార్, రీసెంట్గా వచ్చినటువంటి రఫేల్ యుద్ధ విమానం ఏంటి, ఫ్రాన్స్ దేశ సహకారంతో ఎలా సెట్ చేసుకున్నాం, ఇజ్రాయెల్ దేశ సహకారంతో చేసుకున్న ఒప్పందాలు ఏంటి, మొత్తం సెట్ చేసేటువంటి ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి చాప్టర్ మొదటి చాప్టర్. ఈ చాప్టర్ పైన అవగాహన వచ్చేస్తే అద్భుతంగా ఎక్కువ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మన shyam institute తరపున online కు సంబంధించినటువంటి క్లాస్లో అద్భుతమైన వీడియోలు మొదటి టాపిక్తో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన దాదాపుగా నూట నలభై పైగా మెయిన్స్కి సంబంధించినటువంటి వీడియోస్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి సబ్జెక్టుని ఎంత క్లారిటీగా కొత్త సబ్జెక్టును నేర్చుకుంటే అంత స్కోరింగ్ చేయాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కాన్సెప్ట్లో ఇది మాట్లాడుకోవచ్చు. మరి రెండో సంబంధించినటువంటి వాటిలలో శక్తి వనరులు గురించి మాట్లాడుకుంటాం సార్. శక్తి వనరులు ఎనర్జీ రీసోర్సెస్గా చెప్పాలి. దీంట్లో తరిగిపోయే శక్తి వనరులు ఏంటి, తరగని శక్తి వనరులు ఏంటి, మరి ఆ శక్తి వనరులు ఎలా ప్రొడ్యూస్ చేస్తారు, మరి గ్రీన్ హైడ్రోజన్ ఏంటి, మరి ప్రపంచ ఇంధన వనరుని గ్రీన్ హైడ్రోజన్ ఎందుకు పిలుస్తారు, మరి రోజు రోజుకు శిలాజ ఇంధనాలు తగ్గడం వల్ల పొల్యూషన్ ఏమవుతుంది, వాయు కాలుష్యం ఏంటి, జల కాలుష్యం ఏంటి, నీటి కాలుష్యం ఏంటి, అన్నీ కూడా ఈ కాలుష్య కారకాలు ఏంటి, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ యొక్క సర్వే ఏం చెప్తుంది, కాప్ సదస్సుకు సంబంధించిన కాన్సెప్ట్ ఎలా జరుగుతుంది, ఈ మధ్యలో జరిగినటువంటి అప్డేటెడ్ క్లాసికల్ అంటే ఒకప్పుడు ఓల్డ్కు సంబంధించిన ప్యూర్ సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ని కొత్తగా వచ్చేటువంటి మార్పులను లింక్ చేసుకొని చేయడం వల్ల ఎక్కువ స్కోరింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి సబ్జెక్టు వాస్తవంగా ఉద్యోగ నిర్ణయాత్మక సబ్జెక్ట్ అనేది మనం చెప్పొచ్చు. ఎనర్జీ రీసోర్సెస్ సంబంధించిన క్లారిటీ తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ కనుక చూస్తే పర్యావరణానికి సంబంధించినటువంటి చట్టాలు, ఈ పర్యావరణానికి సంబంధించినటువంటి చట్టాలతో పాటు సదస్సులు ఏంటి సార్, జీవ వైవిధ్యం, ప్రొటెక్టెడ్ ఏరియాస్ ఏంటి, ఆ ఏరియాస్కు సంబంధించినటువంటి లిథోస్పియర్, క్రయోస్పియర్, అట్మాస్ఫియర్, హైడ్రోస్పియర్. కామన్గా మనం చేస్తే యునెస్కో ఇచ్చినటువంటి డెఫినేషన్ ఆధారంగా నీటిలో ఉండే జీవులు, వాతావరణంలో ఉండే జీవులు, నేలల పైన ఉండే జీవులు, మంచులో ఉండేటువంటి జీవులను కాపాడేటువంటి అతిపెద్ద వ్యవస్థనే మనం ప్రొటెక్టెడ్ ఏరియాస్ అంటాం. అందులో నేషనల్ పార్కులు ఏంటి, భారతదేశంలో నూట ఆరు జాతీయ పార్కుల పైన అవగాహన ఉండాలి. భారతదేశంలో పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్స్ పైన అవగాహన ఉండాలి. భారతదేశంలో టోటల్గా రామ్సర్ సైట్స్ ఎనభై Ramsar sites sir, Ramsar sites పైన అవగాహన ఉండాలి sir. Wild life sanctuaries, wild life sanctuaries పైన అవగాహన ఉండి పర్యావరణం పైన పర్ఫెక్ట్గా అవగాహన ఉంటే ఎక్కువ స్కోరింగ్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుందిగా చెప్పాలి పర్యావరణానికి సంబంధించి. నాలుగోది కనుక చేసినట్టయితే వ్యర్థాలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్గా చెప్పాలి సార్. వ్యర్థాలు మరి ఘన వ్యర్థాలు ఏంటి, ద్రవ వ్యర్థాలు ఏంటి, వాయు వ్యర్థాలు ఏంటి, బయోరెమిడియేషన్ అంటే ఏంటి సార్, ఇక్కడ లవణీయత అంటే ఏంటి, ఆల్గే గ్రూప్కు సంబంధించిన యూట్రిఫికేషన్ అంటే ఏంటి, దీనికి సంబంధించినటువంటి డిగ్రబుల్ వేస్ట్ ఏంటి, బయోడిగ్రబుల్ వేస్ట్ అంటే ఏంటి సార్, బ్లూ కలర్ బుట్టాలు ఏంటి, వైట్ గ్రీన్ కలర్ బుట్ట ఏంటి, దానికి సంబంధించిన డబ్బాలు ఎలా చేస్తాం సార్, టోటల్గా కాలుష్య కారకాల్లో సార్ హాస్పిటల్ వ్యర్థాలు ఏంటి, నెక్స్ట్ టోటల్గా మున్సిపాలిటీ వ్యర్థాలు ఏంటి, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రేడియో ధార్మిక వ్యర్థాలు ఏంటి, కామన్గా ప్లాస్టిక్ వ్యర్థాలు ఏంటి, ఆ వ్యర్థాలను ఎలా డిసైడ్ చేస్తాం. ప్రపంచంలో అత్యంత కఠినమైన వ్యర్థాలు, జీవ వైవిధ్యాన్ని దెబ్బతినేటువంటి వ్యర్థాలు సార్ రేడియో ధార్మిక వ్యర్థాలు. ఈ రేడియో ధార్మిక వ్యర్థాలు అనేది ఎలా వస్తాయి, వాటిని ఎలా సెట్ చేయాలి, వాళ్ళని తగ్గించడానికి చేసేటువంటి ప్రాసెస్ ఏంటి సార్, ధ్వని కాలుష్యం ఏంటి, నీటి కాలుష్యం ఏంటి, వాయు కాలుష్యం ఏంటి, ఈ వ్యర్థాలకు సంబంధించిన రేడియో ధార్మిక వ్యర్థాలను ఎలా వర్గీకరిస్తాం. భారతదేశంలో జార్ఖండ్ రాష్ట్రంలోని జాదుగూడ అనేటువంటి ప్రాంతం భారతదేశంలో అతి ఎక్కువ యురేనియం వ్యర్థాలతో నిండి ఉండడం వల్ల అలా క్యాన్సర్ రావడం జరుగుతుంది. సార్ ఇక్కడ Kolkata, Bay of Bengal, West బెంగాల్కు సంబంధించినటువంటి, పశ్చిమ బెంగాల్కు సంబంధించినటువంటి దాని టెర్రర్ ఆఫ్ బెంగాల్ అనేటువంటి సార్ ఇక్కడ ఆల్గే గ్రూప్కు సంబంధించిన అంటే చెరువు పైన మొత్తం గ్రీన్ కలర్ మ్యాట్ మాదిరిగా అలా ఉండడం వల్ల సూర్యుని నుంచి వచ్చేటువంటి సార్ ఆక్సిజన్ కానీ సూర్యరశ్మి కానీ అలా తాకడం వల్ల సార్ లోపల ఉండేటువంటి జీవులకు అందకుండా జీవ వైవిధ్యం దెబ్బతిని కొన్ని లక్షల తాబేళ్ళు చేపలు చనిపోయి అలా జరుగుతుంది. సార్ మొత్తం కూడా నీటిలో ఉండేటువంటి వైవిధ్యం అంతా కూడా దెబ్బతింటుంది. అలా ఎలా జరుగుతుంది ఏంటి, యూట్రిఫికేషన్ ఏంటి, ఆల్గే గ్రూప్కు సంబంధించిన మొక్కలు ఎలా ఏంటి సార్, ఇలాంటి చెట్లకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ కూడా దీంట్లో నేర్చుకోవడం జరుగుతుంది. ఇది మెయిన్గా చెప్పాలి. మరి లాస్ట్ కనుక చూస్తే ఎన్విరాన్మెంటల్ ప్లస్ హెల్త్కు సంబంధించినటువంటిదిగా చెప్పాలి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ కనుక ఇది క్లియర్గా చదువుకోవాల్సిన ఆస్కారం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లడ్ గ్రూప్స్ ఏంటి, బ్యాక్టీరియా డిసీజ్ ఏంటి, వైరస్కు సంబంధించిన డిసీజ్ ఏంటి, భారతదేశం కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో మనం చేసినటువంటి ప్రోగ్రామ్స్ ఏంటి, దాంట్లో సంబంధించినటువంటి సరే టోటల్గా భారతదేశంలో రెండు వందల కోట్ల పైగా సరే డబుల్ డోస్ వేసి ఎలా సెట్ చేసినాం, వాటికి సంబంధించినటువంటి వ్యవస్థ ఎలా ప్రాసెస్ అయింది, అసలు దీనికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ సంబంధించిన కోవాక్సిన్ ఏంటి, కోవిషీల్డ్ ఏంటి, స్పుత్నిక్ వి ఏంటి, ప్రపంచ వ్యాక్సినేషన్ ఎలా స్టార్ట్ అయింది, మన ఇండియాలో భారత్ బయోటెక్ ఏం చేసేది, సార్ పూణేలోని సీరం ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి హెల్త్ను ఎలా సెట్ చేసి ప్రపంచ చరిత్రలో అత్యధిక జనాభా ఉండేటువంటి భారతదేశం, ఆ భారతదేశంలో కరోనా పాండమిక్ నుంచి ఇండియాను కాపాడినటువంటి వ్యవస్థలు ఎలా ప్రోగ్రామింగ్ చేశామనేది. కాబట్టి భారతదేశ చరిత్రలో సార్ మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ యూపీఎస్సీ లెవెల్లో ఉండేటువంటి టెక్నాలజీ, గ్రూప్ వన్లో ఉండేటువంటి మెయిన్ ఈ టెక్నాలజీ అంతా కలిపి టోటల్గా మనకు ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి మెయిన్స్లో పేపర్ సెకండ్లో సెక్షన్ బికి సంబంధించిన డెబ్బై ఐదు మార్కులను పెట్టడం జరిగింది. ఇది వాస్తవంగా అందరికీ కొత్త సబ్జెక్టు, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మనకు కొత్త సబ్జెక్టు కాబట్టి అది ఎవరైతే పర్ఫెక్ట్గా అవగాహన చేసుకొని కరెంట్ అప్డేట్లో సార్ ప్యూర్ టెక్నాలజీని లింక్ చేసుకొని ఎన్విరాన్మెంటల్ సైన్స్ని లింక్ చేసుకొని సబ్జెక్ట్ నేర్చుకొని మోడల్ పేపర్ చేసి అద్భుతమైన ఎగ్జామ్స్ రాసి ఎగ్జామ్లోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్సి చరిత్రలో గ్రూప్ టూ చరిత్రలో సార్ మెయిన్స్కు సంబంధించినటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి ఈ పేపర్ అనేది సార్ నీ వాస్తవంగా ఉద్యోగ నిర్ణయాత్మక సబ్జెక్ట్ అంటే ఎస్, ఉద్యోగ నిర్ణయాత్మక సబ్జెక్టుగా చెప్పొచ్చు. ఇది టోటల్గా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కాన్సెప్ట్ సార్. దీంట్లో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అద్భుతమైన ఆఫ్లైన్ క్లాసెస్తో పాటు online క్లాసెస్కు సంబంధించినటువంటి అన్నీ కూడా shyam instituteకి సంబంధించిన యాప్లో ఫోర్ కే డిజిటల్ టెక్నాలజీ ద్వారా వీటిని మనకు సేవ్ చేయడం జరిగింది. కాబట్టి స్టూడెంట్స్ అనేది సార్ ఆఫ్లైన్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్తో పాటు ఆన్లైన్కు సంబంధించినటువంటి సబ్జెక్టు చూసుకొని వాటిపైన ఎగ్జామ్ సార్ పర్ఫెక్ట్గా sir four K digital technology ద్వారా వీడియోలు చేసి సెట్ చేయడం జరిగింది. సార్ స్టూడెంట్స్కి అవసరమయ్యేటువంటి ఆప్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో shyam institute తరపున సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అద్భుతమైన వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. సార్ దానికి అనుగుణంగా చదువుకొని వాటిపైన మోడల్ పేపర్ సెట్ చేసుకొని సార్ మొత్తం పేపర్ని ఆ టైంలో ఎవరైతే పేపర్ పైన మెయింటైన్ చేస్తారో వాళ్ళే విజేతగా ఎదిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ సంబంధించినటువంటి క్లాసులన్నీ కూడా మా shyam institute తరపున ఉండడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకొని సక్సెస్ సాధిస్తారని shyam institute తరపున thank you, thank you very much.